నా పేరు ఎదిరి వెంకటేష్. ఫార్మర్ గా ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నా. మా ఊర్లో Kheyti వాళ్ళు వచ్చారు. మా ఊర్లో ఒక ఆయన మల్లారెడ్డి వేసుకున్నాడు. షేర్నెట్ వేసుకున్న తర్వాత పంట దిగుబడి బాగా వచ్చింది. దాన్ని చూసి మేము ఫాలో అయ్యి ఈ నెట్ నాలుగు గుంటల షెడ్ వేసుకున్నాము. ఫస్ట్ నాలుగు గుంటల షెడ్ లో నేను కీరా పెట్టినా. కీరా పెట్టిన తర్వాత పంట బాగా వచ్చింది, దిగుబడి బాగా వచ్చింది, కాయలు క్వాలిటీ కూడా బాగా వచ్చినాయి. సూపర్ మార్కెట్ వాళ్ళు తీసుకోరు. రేట్ వచ్చేసి ముప్పై ముప్పై ఐదు రూపాయల వరకు కేజీ తీసుకోరు. నాలుగు గుంటల షెడ్డుకు రెండు టన్నుల దిగుబడి వచ్చింది. ప్రాపర్టీ ఒక అరవై అరవై ఐదు వేల దాకా వచ్చేసింది. పంట అయిపోయింది, ఒక మూడు నెలలు అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ బీన్స్ పెట్టిన, తీగ బీన్స్ వన్ మంత్ అవుతుంది. ఒక పదిహేను రోజులు మళ్ళీ స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు బయట పెడితే వస్తుందా పోతుందా నమ్మకం లేదు. మనకు షేర్ నెట్ లో మాత్రం నమ్మకంగా వస్తుంది.
షెడ్ వేసుకున్నప్పటి నుంచి మాకు మంచిగా ఉంది. పొద్దుగాల చేస్తాం, ఒక గంట పొద్దున చేస్తాం, మేమిద్దరం చేస్తాం, మంచిగా దిగుబడి వస్తుంది.
Kheyti షెడ్ వేసుకోవడం వల్ల మాకు మంచి దిగుబడులు ఉన్నాయి. పక్క రైతులు కూడా వేసుకొని వాళ్ళు కూడా దిగుబడులు చేసుకోవాలని మేము సలహా ఇస్తున్నాము. ధన్యవాదాలు.